అమెరికా ఆర్థిక వృద్ధి ప్రస్తుతం మందగమనంలోకి వెళ్ళిపోయిందని ఫిచ్ యొక్క చీఫ్ ఎవరైతే ఉన్నారో బ్రియాన్ కౌల్టిన్ అయితే హెచ్చరికలు జారీ చేశాడు. ఇలాగే సాగితే సంవత్సరం చివరి నాటికి ఆర్థిక సంక్షోభంలో కొంత కూరుకుపోతుంది. అది అమెరికాకి ప్రభావం చూపించదు కానీ భయపెడుతుంది. ఇప్పటి నుంచే మనం మేలుకోవాలి. అంతేకాదు, ఉద్యోగ క్షీణత వచ్చింది, పైగా బయట నుంచి మనం మానవ వనరులు ఆపేస్తున్నాం ఆంక్షల పేరుతో. దీనివల్ల కూడా ఆర్థిక సంక్షోభం ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. సుంకాల వల్ల ప్రభుత్వం బాగుపడిన వినియోగదారులు అంటే అమెరికాలో కొంటున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వీళ్ళ మీద అధిక మోతాదుల్లో ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే తేరుకోవాలి. ప్రస్తుతానికైతే అమెరికా లాభాల్లోనే ఉంటది, కాకపోతే అది ద్రవ్యోల్బణం వైపు వెళ్ళకూడదు. ఈ విధంగా చూసుకోగలిగితేనే అమెరికాకి వచ్చే కాలంలో మంచి పరిస్థితులు ఉంటాయి తప్ప లేదంటే మాత్రం చేదాటిపోయే అవకాశాలు ఉంటాయని ఇప్పుడు ఫిచ్ అయితే హెచ్చరిస్తుంది. మరొక వైపు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఒకటి పాయింట్ ఆరు శాతం మాత్రమే అమెరికాలో వృద్ధి ఉంటుంది జీడిపిలో. అలాగే భారత్ కూడా ఆరు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ తొమ్మిది శాతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంతకుముందు ఇదే పిచ్చు ఆరు పాయింట్ ఐదు శాతం అని చెప్పింది, ఇప్పుడేమొచ్చి దాన్ని సవరించి ఆరు పాయింట్ తొమ్మిదిగా ఉంటుంది. ఈ విధంగా అమెరికాకి జీడిపి వృద్ధి రేటు తగ్గితే భారత్కి పెరుగుతోంది. కానీ భారత్ ఇప్పుడు సుంకాల మీద తాత్కాలికంగా ఇబ్బంది పడినా ఇదే ప్రత్యామ్నాయంగా ఇతర దేశాలు గనక ఎంచుకుంటే ఈ రాజకీయ పరంగా వ్యూహాత్మకమైనటువంటి దేశంగా పోగొట్టుకోవడం పక్కన పెడితే ఆర్థికంగా కూడా అమెరికాకి ఎంతో కొంత ఎఫెక్ట్ అయితే పడుతుంది. ముఖ్యంగా ఈ ఆంక్షల పేరుతో మనం బయట నుంచి రానివ్వనటువంటి మానవ వనరుల వల్ల కూడా మనకి భారత్ నుంచి చాలా తీవ్ర నష్టం వచ్చి ఏర్పాటు అవుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి అమెరికా జాగ్రత్త పడాలి. దీన్ని ఏదైనా సరే కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలి. లేదంటే మాత్రం అమెరికాలో ఉన్నటువంటి భారతీయులందరూ తరలిపోతే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఇప్పుడు ఆర్థికవేత్తలు కూడా చాలా మంది చెబుతున్నారు.